హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈ సంవత్సరం అయితే మీ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇయర్లో మనదైతే ఫస్ట్ వీడియో అండి. ఈ ఇయర్లో అయితే మంచిగా అయితే సక్సెస్ అవ్వాలని ఈ ఇయర్ అయినా గట్టిగా అయితే కోరుకొని అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. దాని తర్వాత అయితే నైన్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదండి, మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ అయితే చేసి మా ఆయన అయితే చపాతీలు చేయమంటే నేనైతే చికెన్ కర్రీ చపాతీ అయితే చేశాను. మా ఆయన అయితే చికెన్ కర్రీ చేస్తాను. మొత్తం అయితే మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టేసుకుండు. మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న తర్వాత చికెన్ కర్రీ అయితే ఆయన చేస్తా అన్నాడు కాబట్టి నేను ఒక సైడ్ అయితే బగార్ రైస్కి అయితే మొత్తం అయితే ఒక సైడ్ నేను బగార్ రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. దాని తర్వాత కూడా మా ఆయన నేను అలానే ఒకసారి కలిపేసి పెట్టేసిన. దాని తర్వాత మొత్తం అయితే ప్రాసెస్ మా ఆయననే చేసేసుకుండు. సింపుల్గానే చేసిండు. జస్ట్ మొత్తం దాంట్లోనే మ్యాగ్నేట్ చేసుకొని దీనికైతే ఉల్లిగడ్డలతో బగారా వేసిండు అంతే. వేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అది వేసిన తర్వాత నేనైతే తినేసిన తర్వాత అయితే మొత్తం అయితే క్లీన్గా అయితే చేసేస్తే గ్యాస్ మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలన్నీ బయట వేసేసిన.
వేసేసిండు. వేసేసిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత చికెన్ మ్యారినేట్ చేసి పెట్టిండు కదా, అదైతే దీంట్లో అయితే డైరెక్ట్ వేసేసి కొన్ని వాటర్ వేసిన తర్వాత కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకుండు.
బయట వేసేసిన గిన్నెలన్నీ తోమేసిన.
పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసిన తర్వాత ఎండు కొబ్బరి, సారీ పచ్చి కొబ్బరి అంటున్నా, అదైతే మిక్సీ పట్టేసి డైరెక్ట్ అయితే వేసేసిండు.
గంట సేపు అయితే పడుతుందని అదే మార్నింగ్ పెట్టుకొని కూర్చుంటే కూడా నాకు అవ్వదు, ఎందుకంటే రేపు ముగ్గు పెట్టేది కూడా ఉంది అని మొత్తం అయితే పన్నెండు వరకు అయితే మేలుకనే ఉంటాం ఈరోజు ఎలాగో న్యూ ఇయర్ అని.
వేసేసిన తర్వాత అయితే పసుపు కూడా వేసేసి.
అన్ని గిన్నెలు అయితే బయట వేసేసుకున్నా. బయట వేసుకున్న తర్వాత తినేసిన తర్వాత తినేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసిన. గిన్నెలన్నీ తోమేసిన తర్వాత గ్యాస్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఇల్లంతా ఒక్కసారి అయితే నీట్గా అయితే మాప్ అయితే కొట్టుకున్నాను ఫ్రెండ్స్. మాప్ అంతా కొట్టేసిన తర్వాత కూడా మళ్ళీ లేవంగానైతే ఈరోజు ఎలా కూడా మనం చాలామంది అయితే మేలుకనే ఉంటారు ట్వెల్వ్ వరకు. అన్ని పనులు అయితే సగం చేసుకోవడానికి అవుతుందని నేనైతే మొత్తం అయితే చేసుకున్నాను. తర్వాత అయితే చపాతీలు అంతా యాజ్ యూజువల్గా మొత్తం అయితే నీట్గా చేసేసాను. చేసుకున్న తర్వాత నేను ఒక పక్కన అయితే బగార్ రైస్ పెట్టాను కదా, ఆ బగార్ రైస్ కూడా పెట్టేసిన తర్వాత అయితే నేను బయట అయితే మొత్తం అయితే నీరు మాత వేసి మంచిగా అయితే కడిగేసాను. ఎందుకంటే చెత్త అంతా పోతున్నా కానీ ఇది అనిపిస్తుంది. దాని తర్వాత అయితే గడపకు కూడా మంచిగా నైట్ ఎగ్ చేసుకున్నా. పూజ చేసుకున్న తర్వాత జాజ మొత్తం అలిగి అలికి అయితే పెట్టేసి మొత్తం అయితే దాని తర్వాత అయితే ముగ్గు అయితే వేసాను. ముగ్గు హ్యాపీ న్యూ ఇయర్ అని ముగ్గు లోపలే రాశాను. కానీ ముగ్గు అయితే చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగ్ అయితే ఎగిరిపోతుందేమో, గాలి వస్తేమో తెలియదు, కానీ నైట్ అయితే బాగానే వచ్చింది. నేనైతే ముగ్గు ఎలా వచ్చిందో కమెంట్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుందో మీకు ముగ్గు. ముగ్గు వేసుకున్న తర్వాత అయితే మొత్తం లోపలికి వచ్చేసి మళ్ళీ ఏమో ట్వెల్వ్ అవుతుందని కేక్ అయితే తీసి పెట్టేసిండు మా ఆయన. ట్వెల్వ్కి అయితే కేక్ కట్ చేసేసినాం. నైట్ అయితే మా ఆయన బర్త్డే కూడా ఉంది ఈరోజు, జనవరి ఫస్ట్ రోజు. అందుకే మా వదిన అయితే అంత అయితే సెటప్ చేసింది. మా తమ్ముడు అయితే కేక్ తీసుకొచ్చిండు. మా వదిన అయితే క్యాండిల్స్ అవి పెడుతుంది. మా ఆయన అయితే నవ్వుతా ఉన్నాడు. ఫోన్ వస్తుంది, కేక్ కట్ చేసి వెళ్ళు అంటుంది. మా వదిన అయితే కట్ చేసేసారు. కట్ చేసిన తర్వాత అయితే మొత్తం అయితే కట్ చేసేసిన తర్వాత అందరికైతే తినిపిస్తూ ఉండు. మమ్మీకి, వదినకి, చిన్న వదినకి, దాని తర్వాత మా చిన్నన్నకి, పెద్ద తమ్ముడికి, చిన్న తమ్ముడికి అందరికైతే తినిపించిండు. వాళ్ళిద్దరికైతే వండుకుర్రు మా అన్న కొడుకులు సమ్మె శౌర్య అయితే అందరైతే. వాడైతే ఎప్పుడు మేల్కుంటాడు కానీ వాడికైతే కాలికి దెబ్బ తాకిందని పాపం మా శౌర్య అయితే వండుకుండు. దాని తర్వాత నేను మొత్తం ముగ్గు అయితే పెట్టిన తర్వాత ఇది తీసుకున్నా. కానీ నైట్ అయితే సూపర్గా అనిపిస్తుంది. మార్నింగ్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నైట్ మొత్తం అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను బట్ చెప్పాను కదా. నైట్ అయితే చిన్నగా అయితే ముగ్గు కూడా పెట్టుకున్నాను. అన్ని గిన్నెలన్నీ తోమేసి అయితే సర్దేసుకున్నా నీట్గా. మీకు ఎలా అనిపించిందో ఈ మినీ వ్లాగ్ అయితే తప్పకుండా కమెంట్ చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.